ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై రెండు, మూడవ భాగం. జిజ్ఞాసికి ఈ చక్ర సాధనా అనుభవాలు. ఇక శ్రీశైలం, కాశీ, అరుణాచల క్షేత్రంలో తన మూలాధార చక్ర జాగృతి, శుద్ధి, ఆధీనం ఎలా చేసుకున్నాడో నా జిజ్ఞాసి మాటల్లోనే చూడండి. భయ్యా, నాలో కుండలిని శక్తి జాగృతి అయిన తరువాత నాకు తీవ్ర ధ్యానం చేసే శక్తి లభించింది. ఏకధాటిగా పది గంటల దాకా ధ్యానంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. ఒకసారి శ్రీశైల క్షేత్రంలో ఉండగా నాకు ధ్యానంలో మొట్టమొదటిసారిగా స్వయంభూ గణపతి కనిపించారు. ఆయన ఏమీ మాట్లాడు, అలాగని ధ్యానంలో కనిపించకుండా ఉండడు. ఇది దేనికి సంకేతమో నాకు అర్థం కాలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత వీరావేశంతో ఉన్న నల్లని ఏనుగు కనపడసాగింది. నా మీదకి ఉగ్రంగా తొండమును ఎత్తి కుమ్మటానికి వచ్చినట్లుగా అనిపించడంతో కళ్ళు తెరిచేవాడిని. మళ్ళీ కళ్ళు మూసుకోగానే ఇదే దృశ్యం కనిపించేది. కిందటి జన్మలో ఎప్పుడైనా నేను ఏనుగును బాధ పెట్టడం జరిగి ఉంటుంది అనుకుని అలాగే ధ్యానం కొనసాగిస్తూ ఉండేవాడిని. ఒకసారి నేను తీవ్రమైన ధ్యానంలో ఉండగా నాకు మాగుడు వంటి దుర్వాసన నా ముక్కులకి సోకడం మొదలైంది. కళ్ళు తెరిచి చూస్తే చుట్టుపక్కల ఏమీ ఉండేది కాదు. నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. కానీ మళ్ళీ ధ్యానంలో కూర్చోగానే ఇలాంటి తీవ్రమైన కంపు వాసన వచ్చేది. దానిని భరించలేక మూడు రోజుల పాటు నాకు తీవ్రమైన వాంతులైనాయి. వాటితోనే నేను పోతానేమో అని అనిపించేది. ఎవరూ లేకుండానే, ఎవరిని చూడకుండానే, ఏమీ జరగకుండానే, ఏమీ పొందకుండానే చచ్చిపోతానేమో అని తీవ్ర భయం వేసింది. ఇది జరిగిన రోజుల్లోనే అనుకుంటా నాలో నాకే తెలియని తీవ్రమైన కామవాంఛ మొదలైంది. తరచుగా నిద్రలో నాకు తెలియకుండానే వీర్యస్ఖలనం జరిగేది. దానితో నేను సిగ్గుతో బాధపడేవాడిని. రాను రాను నాకు ధ్యానం, కామవాంఛ తప్ప వేరే స్మరణ ఉండేది కాదు. ఇంద్రియానికి మనస్సుకి లోబడి కోరికను ఎలాగైనా తీర్చుకోవాలని విపరీతంగా గోల చేసేది. ధ్యానంలో నగ్నస్త్రీ దర్శనం సిగ్గుపడుతూ కనిపించడం ఆరంభమైంది. ఇలాంటి స్త్రీమూర్తులు నేను చిన్నప్పుడు భౌతికంగా మా ఇంటి చుట్టూ చూసిన వారే నాకు నగ్నంగా కనిపించి కవ్విస్తుంటే క్రమంగా నాకు ధ్యాన సమయం తగ్గుతూ ఈ కనిపించిన నగ్న స్త్రీల గురించి ఆలోచించడం ఎక్కువయింది. దాదాపుగా నా నిగ్రహం కోల్పోయి ప్రమాద స్థాయికి నేను చేరుకున్నానని నాకు అర్థమైంది. దానితో స్త్రీలను చూడాలంటే సిగ్గు, భయం వేసి స్త్రీలే కనిపించని చోటికి వెళ్ళాలని శ్రీశైలం అడవుల్లో లోపల ఉండే తండాగూడెమునకు వెళ్ళిపోయాను. అక్కడ నాలాంటి మనిషిని చూడటం వాళ్ళకి మొదటే కాబోలు ఆడా మగ అనే తేడా లేకుండా నా దగ్గరికి వచ్చి నన్ను వింత జంతువుని చూసినట్లుగా చూసి నా వలన వారికి ఎలాంటి ప్రాణాపాయం ఉండదని గ్రహించుకుని నన్ను కూడా వారి గూడెంలోని ఒక గుడిసెలో ఉండటానికి అవకాశం ఇచ్చారు. అక్కడ కూడా యథావిధిగా ఒక గూడెపు నగ్న స్త్రీ నాకు ధ్యానంలో కనిపించి కవ్వించి సైగ చేయడంతో నేను కళ్ళు తెరిచి ధ్యానం ఆపేసేవాడిని. నా ధ్యానం ఇంకా ముందుకు వెళ్ళేది కాదు. అలాగని ఈ నగ్నస్త్రీ ఆలోచనలు ఉండకుండా పోయేవి కావు.
ఇలా ఎందుకు కనిపించి కవ్విస్తున్నారో నాకు అర్థమయ్యేది కాదు. తిరిగి ధ్యానానికి కూర్చోగానే నగ్నస్త్రీ దర్శనం, దానితో నా ఇంద్రియం విజృంభించి నా మర్మాంగం పైకి లేచి నాభికి కొట్టుకొని అక్కడ కొద్దిసేపు ఉండిపోయేది. దాంతో నాకు విపరీతమైన ఆవేశంతో పిచ్చి పట్టినట్లుగా అనిపించేది. ఏ పాపం తెలియని చెంచు స్త్రీలు కూడా నగ్నంగా కనిపించేసరికి నేను అక్కడే ఉంటే వారిలో ఎవరినో ఒకరిని ఏదో ఒకటి చేసి గాని ఊరుకోలేనని బలంగా అనిపించటంతో కాశీక్షేత్రానికి వెళ్ళి మరణం పొందాలని నిర్ణయించుకుని ఆ క్షేత్రమునకు వెళ్దామని అనుకుంటూ ఉండగా సుప్రభాత సేవ మొదలైంది అని సూచనగా గుడిగంటలు మోగేసరికి మల్లన్న సూచనగా భావించుకొని అక్కడి నుంచి కాశీక్షేత్రం బయలుదేరినాను. నేను ఈ క్షేత్రమునకు చేరుకొని విశ్వనాథుని దర్శించుకొని శ్రీ త్రైలింగ స్వామివారి మఠానికి చేరుకొని నాకు కొత్తగా వచ్చిన నగ్నశ్రీ దృశ్యాల గురించి ఆయన విగ్రహానికి చెప్పి నన్ను రక్షించమని చెప్పి పంచగంగా ఘాట్ నందు ధ్యానం చేస్తూ ఉండగా ఇక్కడికి దగ్గరలోనే ఉన్న మణికర్ణికా ఘాట్లో అప్పుడే అక్కడికి స్త్రీ శవమూర్తి వచ్చింది. ఎందుకో అక్కడికి వెళ్ళాలని, దగ్గర ఉండి ఆమె దహన సంస్కారాలు చూడాలని బలంగా అనిపించి అనిపించింది. వెంటనే వెళ్ళి చాలా దగ్గరగా ఆమె దహన సంస్కారాలు చూశాను. తడిసిన ఆమె శరీర భాగాలు చాలా స్పష్టంగా కనిపించేవి. జీవం లేని చూపులు, అందం లేని శరీరం. నన్ను నేను ప్రశ్నించుకుంటూ ఉన్న సమయంలో దహనం చేయడం ఆరంభించారు. అప్పటిదాకా ఈ దేహం కాస్త విగత దేహంగా మారగానే బతికున్నప్పుడు కామాగ్నిలోనూ చనిపోయినప్పుడు చితాగ్నిలోనూ తగలపడుతుంది కదా, అంటే ఈమె స్త్రీని స్త్రీ అని, పురుషుడని, నగ్నంగా ఉన్నది అని, అతను నగ్నంగా ఉన్నాడు అని భావం లేని స్థితికి తను వెళ్ళాలని అంటే నగ్నత్వం నుంచి దిగంబరత్వం వైపుకు ముందుకు వెళ్ళాలని స్ఫురణకు రాగానే విశ్వనాథుడికి, శ్రీ త్రైలింగ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పి ధ్యానం చేస్తూ ఉండగా నగ్న స్త్రీలలో ఈసారి కామం అలాగే నగ్నత్వం తగ్గి వారి స్థానంలో దిగంబరత్వంగా కనిపించసాగింది. ఇలా కొన్ని రోజులు ధ్యానంలో ఉండగా అక్కడికి సాధువులకు కావలసిన బియ్యం, ఇతర వంట సామాగ్రి వస్తువులను ఒక నడివయసు ఉన్న స్త్రీమూర్తి ఇవ్వటం నేను గమనించాను. మాబోటి వారికి ఆమె చేస్తున్న సేవ గురించి ఆనందం వేసింది. ఆమె నన్ను చూడగానే ఆమె మనసు చెదిరినట్లయి ఆమె నేను ఏ ఘాట్ నందు ఎక్కడ ఉంటే పని పెట్టుకొని ఆ ఘాట్కి వచ్చి అక్కడున్న సన్యాసులకు వస్తువులు ఇస్తున్న నెపంతో నన్ను కామవాంఛతో చూడటం చూసేది. దొరికే చిన్న అవకాశం కూడా మాయ వదులుకోలేదని నాకు అర్థమైంది. ఇలా ఆమె చేస్తున్న సేవలు పూర్తిగా అప్పటికే నాకు తెలిసి ఉండటంతో నా మనసు ఆమెకు కృతజ్ఞతగా ఈ విధంగా ఆమెకు కామకోరిక తీరిస్తే మంచిదే కదా అని ఒక్క క్షణం నేను నా మనస్సు జారిపోయింది. వెంటనే అంతలో మణికర్ణికా ఘాట్ స్త్రీదేహం యొక్క అంతిమ సంస్కారం గుర్తుకు వచ్చింది. దానితో బతికి ఉన్న ఈ దేహం మానసికంగా చర్మం ఒలిసి దర్శించి చూశాను. మాంసం, నెత్తురు, చీము, నరాలు, అంగాలు, మలం, మూత్రమున్న భాగాలు ఇవి అన్నీ లేని చివరికి మిగిలిపోయే అస్థిపంజరం దర్శించేసరికి నాలో ఆమె మీద ఉన్న కామోద్రేకం పూర్తిగా క్షణాల్లో నశించిపోయింది. దానితో నా కోసం ఎదురుచూస్తున్న ఆ శ్రీమూర్తి వైపు తిరిగి తల్లి, కామ కామం తీర్చుకోవడం అనేది నా దృష్టిలో కేవలం సంతానోత్పత్తికి మాత్రమే ఉపయోగించే విధి విధానం. అది నేను తల్లిదండ్రులు చేసే సృష్టి యజ్ఞంగా భావిస్తాను. నాకు ఎన్నడూ నగ్నత్వం మాత్రం కనిపించదు. కేవలం దిగంబర తత్వం మాత్రమే అగుపించును. అంటే దిక్కులనే వస్త్రములుగా ధరించి చూసేవాడు దిగంబరి అన్నమాట. అలాంటప్పుడు నాకు నగ్నత్వం కనిపించదు. బాహ్యంగా మీరు వస్త్రాలు తీసినప్పటికీ నాకు మీ చుట్టూ ఈ దిక్కులే వస్త్రాలు ధరించి నాకు అగుపించును. మంచికి చెడుకి కారణం మనస్సు అని గ్రహించి దానిని అదుపులో పెట్టుకునేవాడు దేవుడు, దానిని అదుపులో పెట్టుకోలేనివాడు జీవుడు అవుతాడు. మోక్షం ఉన్న చోట భోగాలు ఉండవు, భోగాలు ఉన్న చోట మోక్షం ఉండదు. కాబట్టి నా చర్మమును ఒలిచి చూడండి, దుర్గంధపూరితమైన శరీర భాగాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించుకో తల్లి. నీవు చేయాలనే తప్పు దేనితో చేస్తున్నావో గుర్తించండి. ఈ జీవం కాస్త శవమే కదా. ఇది శవం అయ్యే లోపల శివం అవ్వాలని ప్రయత్నంలో ఉండగా మీలాంటి మాయలో పడితే నా గతి అధోగతియే కదా. ఏమనుకుందో ఏమో, నాకు దండం పెట్టి మౌనంగా వెళ్ళిపోయింది. ఆ క్షణం నుంచి నా శరీరంలో ఏవో కర్మలు కూడా తొలగిపోతున్నాయని అనిపించసాగుతూ ఉండగా నేను నెమ్మదిగా గాల్లో ఒక అంగుళం ఎత్తు ఎగిరేసరికి నాకు ఆనందం వేసింది. అంటే తన మూలాధార చక్ర జాగృతి శుద్ధి మొదలై ఆధీన స్థితికి చేరుకున్నానని నాకు అర్థమై, కాశీలో ఉంటే ఇలాంటి స్త్రీమూర్తుల వల్ల ఎలాంటి ప్రమాదం లేకపోయినా వారు ఇచ్చే వస్తువుల సేకరణ వలన వారి కర్మలు తీసుకొని ఈతీ బాధలు పడాల్సి వస్తుందని స్ఫురణకు రాగానే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనుకోగానే ఇంతలో అక్కడ ఉన్న కొంతమంది సాధువులు నా దగ్గరికి వచ్చి, స్వామి, మీరు ఆమెకు చేసిన హితబోధ విన్నాము. మీరు మూలాధార చక్ర ఆధీనంలో ఉన్నారని మాకు అర్థమైంది. మీలాంటి యువ సాధకులను చూసేసరికి మాకు తెలియని ఆనందం వేసింది. మేము అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్తున్నాము, మీరు కూడా వస్తారా అనగానే విశ్వనాథుని ఆజ్ఞగా భావించుకొని వారితో కలిసి అరుణాచలం వెళ్ళినాను. అక్కడికి వెళ్ళి అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకొని అవతల వైపు అడవిలాంటి ప్రాంతమునకు చేరుకొని ఏకాంతంగా ఒక రాతి మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉండగా, లే లేరా, నా మీద కూర్చొని ఎలా ధ్యానం చేస్తున్నావురా, ఇక్కడ నుండి పో అని ధ్వని వినపడింది. కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఎవరూ కనిపించలేదు. అలాగే నేను ధ్యానం చేసుకునే రాతి మీద అంతవరకు ఎవరూ కూడా కూర్చోలేదు. ఏమోలే నా ఆలాపన అనుకుని తిరిగి ధ్యానంలో ఉండగా మరలా ఇవే మాటలు నాకు చాలా కటువుగా వినపడేసరికి, స్వామి మీరెవరో నాకు తెలియదు, నేను మీ మీద ఎప్పుడు ఎక్కడ ఎలా కూర్చున్నానో తెలియదు, దయచేసి చెప్పండి అనగానే, పిచ్చివాడా, నీవు కూర్చున్న రాతి మీద సూక్ష్మధారిగా ఇక్కడే కూర్చుని ధ్యానం చేస్తున్నాను, నువ్వు నన్ను చూడగలిగితే ఇక్కడికి ఎందుకు వస్తావు అనగానే నేను ధడాలున లేచి అప్పటిదాకా ఖాళీగా ఉన్న రాయి మీద సూక్ష్మధారి ధ్యానం చేసుకుంటున్నారని నేను ఊహించనందుకు ఎంతో సిగ్గుతో బాధపడుతూ నన్ను క్షమించండి అనగానే, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఎవరివి అనగానే నేను వెంటనే స్వామి అది తెలుసుకుందామని కామమాయను కూడా దాటి ఇక్కడికి వచ్చినాను అనగానే, గాలిలో లేద్దామని అనుకుంటున్నావా, అయితే నన్ను చూడు అంటూ ఉండగానే ఆ రాతి మీద స్థూల శరీరం జడధారి అయిన సాధువు కనిపించి గాలిలో లెగవటం, అతడు సుమారుగా ముప్పై అడుగుల ఎత్తులో గాలిలో లేచిన తరువాత నెమ్మది నెమ్మదిగా కిందకి దిగినాడు. అది చూసేసరికి నాకు ఆశ్చర్యం వేయగా, నువ్వు వస్తావని నాకు తెలుసురా, నేను నీ రాక కోసం ఎదురు చూస్తున్నానురా. శ్రీశైల రత్నగణపయ్య నాకు ముందే చెప్పి ఏర్పాట్లు చేయించినాడురా. నువ్వు ఎప్పుడైతే ఆయన తండ్రి చోటులో జయం పొందినావో నిన్ను చూసుకోమని నన్ను పురమాయించాడు, రా వెళ్దాం అంటూ ఒక దివ్యజ్యోతి దారి చూపుతూ దట్టమైన అడవిలో కారు చీకటి ఉన్న చిన్నపాటి గుహలోకి వచ్చేసరికి ఆ కాంతిపుంజం కాస్త స్థూల శరీరధారిగా మారింది. అప్పుడు ఇక్కడికి పదిహేను మంది దాకా సాధువులు వచ్చి నన్ను లోపలికి ఆహ్వానించి తీసుకువెళ్ళి జామకాయలు, అరటిపళ్ళు, తాగటానికి నీళ్లు ఇచ్చి మౌనంగా తమకేమీ పట్టనట్లుగా తిరిగి వారంతా ధ్యాన నిమగ్నులైనారు. వాటిని ప్రసాదంగా భావించి తీసుకుని ఆ తర్వాత నేను ధ్యానంలో కూర్చోగానే నా శరీరం నాకు తేలికగా అనిపించి గాలిలోనికి తేలిపోతానేమోననే అనుభూతి కలగటం, దానితో మళ్ళీ ఏదో తెలియని భయం నన్ను ఆవహించటం జరగటంతో ధ్యానభంగమైంది. ఇలా కొన్ని వారాలు జరిగిన పిమ్మట నా శరీరం ఒక అడుగు ఎత్తున గాలిలో లెగటం, మళ్ళీ తిరిగి నేను ఎప్పుడైతే భయపడతానో అప్పుడు నెమ్మదిగా కిందకి రావటం జరిగింది. అక్కడున్న మిగిలిన వారంతా ఇదంతా చూసి ఏమీ తెలియనట్లుగా, అసలు ఏమీ జరగనట్లుగా ప్రవర్తించడం నాకు వింతగా అనిపించేది. ఇలా వారి సమక్షంలో పద్నాలుగు నెలల పాటు ఉండేసరికి నేను సుమారుగా పది అడుగుల ఎత్తు గాల్లో ఉండేవాణ్ణి. కానీ నాకు మొదట ఆనందం వచ్చేది, రాను రాను విసుగు అనిపించేది. ఎందుకంటే నా ప్రమేయం లేకుండా ధ్యానంలో కూర్చోగానే గాల్లోకి లెగవటం జరుగుతూ ఉండేది. కొన్నాళ్ళ తరువాత నా ధ్యానం లేకపోయినా నేను ఎవరితోనైనా చాలా తీవ్రంగా మాట్లాడుతూ ఉండగా నాలో ఉత్తేజం వచ్చి నా ప్రమేయం లేకుండా నేను వారితో మాట్లాడుతూ ఉండగానే గాల్లోనికి వెళ్తూ ఉండేవాడిని. మళ్ళీ కొన్ని క్షణాల తర్వాత నెమ్మదిగా కిందకి దిగటం జరిగేది. ఇది నాకు చాలా ఇబ్బందిగా, సిగ్గుగా, చికాకుగా అనిపించింది. అనవసరంగా ఈ భూచర సిద్ధిని పొందినాను అని నాకు అనిపించింది. కానీ నా ప్రమేయం లేకుండా గాల్లో ఎగరటం చూసిన సూక్ష్మధారి నన్ను పిలిచి, నాయనా నువ్వు మూలబంధనం వేయటం నేర్చుకో, అప్పుడు నీ ప్రమేయం లేకుండా గాల్లోనికి ఎగరలేవు అని చెప్పగానే కొన్ని నెలల పాటు ఈ ఆసనాలు వేసి సిద్ధి పొందటంతో కావాలనుకున్నప్పుడు గాల్లో ఎగరటం వచ్చినా కూడా నాలో ఆనందం కలగలేదు. శాశ్వత ఆనంద స్థితి పొందాలని ఆరాటపడుతున్నాను. నీ టెలిపతి ద్వారా నీ సాధన వివరాలు నాకు తెలుస్తున్నాయి. మీరు కూడా మూలాధార చక్రం ఆధీనం చేసుకుని నల్లగణపయ్యను ఇంటికి పిలిపించుకున్నావని తెలిసింది. మంచిది. తర్వాత నా స్వాధిష్టాన చక్ర అనుభవాలు త్వరలో నీకు తెలియచేస్తాను. ఎందుకంటే గాల్లో లేచే సమయం ఆసన్నమైంది అంటూ తన టెలిపతి ముగించాడు. దానితో మేమిద్దరం కూడా స్వాధిష్టాన చక్రం జాగృతి, శుద్ధి, ఆధీనం గురించి రాబో అధ్యాయాల్లో చూడండి. ఉంటాను. ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా గాలిలో లేచే సిద్ధి కోసం లేదా మీ ఇంటికి నల్లగణపయ్య వచ్చే విధంగా ప్రయత్నించండి. శుభం భూయాత్.
గమనిక: దయచేసి చక్ర జాగృతి అయ్యే సమయంలో వచ్చే గణపతి విగ్రహాన్ని, అలాగే చక్ర శుద్ధి సమయంలో వచ్చే గణపతిని, అలాగే చక్ర ఆధీనమాయ దాటే సమయంలో వచ్చే గణపతిని ఎక్కడా కొనకండి. కొని మీరు తెచ్చుకున్నా ఎలాంటి ఉపయోగం ఉండదు. అలాగే మీ బంధువులతో కావాలని చెప్పి తెప్పించుకున్నా ఉపయోగం లేదు. లేదా ఎవరి దగ్గర నుండైనా దొంగతనం చేసినను, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నను లేదా సేకరించినను ఉపయోగం లేదు. వాటంతటా అవే మీ ఇంటికి రావాలి. అది తెలిసిన వారితో లేదా తెలియని వారితోనైనా రావచ్చును. అవి వచ్చేదాకా నీకే తెలియకూడదు. అలానే అవి వచ్చేవి ధ్యానంలో కనపడి పలానా రోజు వస్తున్నామని చెప్పి వస్తాయని గ్రహించండి. మీకు ధ్యానంలో కనిపించకుండా వచ్చిన వాటి వలన మీకు ఉపయోగం లేనట్లే. మీ టెలిపతి ద్వారా మీ భక్తి తరంగాలు కైలాసంలో ఉండే గణపతి దాకా వెళ్ళాలి. అప్పుడు ఆయన మిమ్మల్ని గుర్తించి మీకు కావలసిన రూపాలలో మీకు ధ్యానంలో కనిపించినట్టుగానే వస్తాడు. చిన్న అంగుళంతో గణపతి పంచలోక పంచలోహ విగ్రహంతో మీ సాధన మొదలై పంచాయతనంలోని గణపతి శిల, శ్వేతార్క గణపతి, నల్లరాతి అరచేతి పరిమాణం ఉన్న విగ్రహం వచ్చేదాకా మూలాధార చక్రంలో జాగృతి, శుద్ధి, ఆధీనం స్థితులలో మీరు ఉన్నట్లుగా భావించండి. ఇలా వచ్చిన విగ్రహములను దయచేసి ఎవరికీ ఇవ్వకండి. కేవలం మీ ఇంటి కుటుంబ సభ్యులకే అవి చెందాలని తెలుసుకోండి. ఒకవేళ మీకు వారసులు లేకపోతే వాటిని మీ మరణావస్థలో దగ్గరలో ఉన్న దేవాలయంలో సమర్పించండి. అక్కడ వాటికి నిత్య ధూప దీప నైవేద్య పూజలు జరుగుతాయి. మా ఆవిడకి తన ధ్యానంలో తనకు సంబంధం లేని వాసనలు వస్తున్నాయి అనగానే ఈ చక్రంలో నాకు వచ్చిన దైవిక వస్తువులు ఇచ్చి పూజించుకోమని ఇవ్వటం జరిగింది. ఆమెను ఈ చక్ర సాధన పరిసమాప్తి చేసుకోమని అనుజ్ఞ ఇవ్వటం జరిగింది. అలాగే మన మూలాధార చక్రం నందు మరియు మన ఆజ్ఞాచక్రం నందు కూడా శృంగార దృశ్యాలే మహామాయ అని గ్రహించండి. ఎందుకంటే ఈ రెండు చక్రాలు ఒకదానికొకటి అనుసంధానమై ఈ మాయలు చూపుతాయి. మూలాధార చక్రంలో మనకి ఈ శృంగార మాయా దృశ్యాలు కలలయందు ధ్యానమునందు కనపడితే, అదే ఆజ్ఞాచక్రమునందు అయితే ఇలలో అనగా మానుష్య రూపేణ ప్రేతాత్మలు, శృంగార దేవతలు, గంధర్వులు, మోహిని, యక్షిణి ఇలా పదమూడు రకాల జీవజాతులలో ఇలలో కనపడి మనతో శృంగారమాయలో పడవేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తాయని నేను గ్రహించాను. అసలు నాకులాగా ఈ చక్రమునందు గణపతి దర్శనం, అలాగే ఈ చక్ర దర్శనం ఎవరైనా ధ్యానానుభవం పొందినారా అని పరిశోధిస్తే నాకు ఈ శ్రీ శ్యామాలాహిరి ధ్యానానుభవాలు ఉన్న పురాణ పురుష యోగి రాజశ్రీ శ్యామాచరణ లాహిరి పుస్తకం కనిపించింది. అందులో నాకు కనిపించిన ఈ చక్ర అనుభవాలు వారికి కూడా కలిగినాయని తెలుసుకొని నేను ఆనందం పొందినాను. నిజ సాక్ష్యం ఉంటేనే కదా మనకి కలిగే ధ్యానానుభవాల మీద అచంచల విశ్వాసం కలిగేది. ఇలాగే నా సాధన పరిసమాప్తి సమయంలో నేను కాశీక్షేత్రంకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ అనగా కేదార్ ఘాట్ వద్ద ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసున్న ఒక సాధకుడు కనిపించాడు. వాడిని చూడగానే నాకు సాధనకి సంబంధించిన సమస్యతో బాధపడుతున్నాడని గ్రహించి వాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు సాధన సమస్యతో బాధపడుతున్నావని నాకు అర్థమైంది అనగానే దానికి వాడు వెంటనే నాకు ఒక నిజ గురువు కావాలి అన్నాడు. నేను వెంటనే దేనికి అన్నాను. దానికి వాడు నాకున్న ఉగ్రమైన కామమాయ సమస్యను తొలగించడానికి అన్నాడు.
అప్పటికి నాకు వీడి కథంతా అర్థమై వాడితో, నాయనా ఇక్కడున్న మణికర్ణికా ఘాటు యందు ఏం చేస్తారు అనగానే వాడు వెంటనే చితాగ్నిలో శవదహనాలు చేస్తారు అన్నాడు. అప్పుడు నేను వెంటనే అయితే శవం అంటే అనగానే దానికి వాడు ప్రాణం లేనిది అన్నాడు. ఈ లెక్కన చూస్తే కామ ప్రక్రియ వేటి మధ్య జరుగుతోంది అనగానే ప్రాణమున్న జీవుల మధ్య అన్నాడు. దానికి నేను వెంటనే శవాల మధ్య సంయోగం జరిగిందని అర్థమవుతోంది కదా, ఎన్నాళ్ళు నీవు కామమును రెండు ప్రాణమున్న తోలు తిత్తుల శరీరాల మధ్య చూశావు, అలాగే భావించావు. కానీ నిజానికి ఈ మైథునం అనేది రెండు అస్థిపంజరాల మధ్య జరుగుతోందని తెలుసుకో. ఈ తోలు తీసేస్తే మిగిలేది అస్థిపంజరాలే కదా, మరి వీటి మధ్య జరిగే సృష్టి యజ్ఞం నీకు కామమాయ ఎలా అవుతుంది? జాగ్రత్తగా ఆలోచించు, మర్మం నీకే బోధపడుతుంది. పదార్థ శరీరాలు దాటు, యథార్థం నీకే తెలుస్తుంది అనగానే వాడు నాకు మౌనంగా నమస్కారం చేసి నాకు ఈ జన్మ వృధా కాకుండా చేసినారని ఆనందంగా చెప్తూ అక్కడి నుంచి కామమాయ నుంచి తప్పుకొని వెళ్ళిపోయాడు.